ఈరోజు వ్యవసాయం నుండి చైర్మన్ గారు పెద్దలు ముప్ప రంగారెడ్డి గారు అదేవిధంగా వైస్ చైర్మన్ గారు పెద్దలు రామ్ చంద్ర అదే అదేవిధంగా అదేవిధంగా గమ్మాజి గుడ్డారెడ్డి గారు ముఖ్యమంత్రి వద్ద దేవకర్ గారికి అదేవిధంగా పెద్ద కిషుడు గారికి సాయి వెంకటేశ్వరరావు గారికి రఘువీర్ గారికి అమ్మ ఇంకా గారికి మల్లేష్ గారికి అదేవిధంగా నరేంద్ర కుమార్ గారికి అదేవిధంగా పుట్టరాజు బ్రహ్మచంద్ర గారు సిద్ధం గారికి అదేవిధంగా మరి మార్కెట్ తమ్ముడి అదేవిధంగా మహా ప్రచార మన నేను ఈజీ రంగాలకి మరి నాతో పాటు వచ్చినటువంటి పెద్దలు మన డీజీపీ ప్రెసిడెంట్ డీజీపీ ప్రెసిడెంట్ చాలా చెప్పి గారికి మరి వేడిలో మరి మన మార్కెట్ పరిధిలోని డిజిపల్లి మోపాల నిజాంబాద్ అదేవిధంగా కళ్ళు చేయడం మాస్ మరి నౌట్ చేయడం అదేవిధంగా నిజామాబాద్ అంతా నుండి అన్ని ప్రాంతాల నుండి వచ్చినటువంటి రైతులకు మరి రైతు బిడ్డలకు ఇక్కడ కాంగ్రెస్ ప్రదేశ్ రైతులకు అదేవిధంగా ముఖ్యంగా మరి వాళ్ళ ఇతరులని మనము అతిథిగా వచ్చి ఇక్కడ కోర్టు అదేవిధంగా కమస్పతితో విజయ కార్యక్రమం మన మార్కెట్ కానీ సమావేశాలు ఉండడం వల్ల వచ్చి కల అందరికీ చెప్పే సుల శక్తి గారికి నారా మన్మోహన్ రెడ్డి నమస్కారం చాలా సంవత్సరాలు గత కొన్ని సంవత్సరాల నుండి సంవత్సరంలో ఒక మూడు సంవత్సరాలే పార్టీ కండి చేరుకుంటున్నారు ఆరు సంవత్సరాలు మాత్రం చేయడం గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ అధికార వచ్చి పెద్దలు మన ముఖ్యమంత్రి నరేంద్ర గారి అదేవిధంగా మన విదేశా శాఖ మంత్రి మరి సుమ్మల నాగరావు వాతావరణంలో మాకు ఇవాళ కొద్ది కమిటీ ఏర్పాటు చేసుకుంటున్నాం ఇది చాలా విషయం ఎందుకంటే ఈ మార్కెట్ మన కాంగ్రెస్ పార్టీలో ఎంతో కష్టపడి స్థాయి నుండి మరి గత ము సంవత్సరం కాంగ్రెస్ పార్టీకి అంతా మంది ప్రజలు నీసీ మార్గాలు అందరి అలా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యింది మరి నాటమే మరి కలిసి పట్టించినటువంటి సందర్భంలో మరి నాట ఉప ప్రధానెడ్డి గారు

శాఖ మంత్రిగా కుటుంబ ఇంచే మేము చెప్పినప్పుడు ఆయన మా సమాధానం వేరే పంపించినందుకు ఆయన కమిటీలో అప్పులు చేసినందుకు వారి కుటుంబానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుందాం ఇవాళ మనం వస్తున్న ఈ మార్కెట్ మార్కెట్ మందు అభివృద్ధి పంచడం ఇక్కడ ఉన్నటువంటి రైతులలోకి మరి రైతులను లాభసాటిగా మన దుర్పక్షణలో మనము అతి చేయడమే మార్కెట్ ఇక్కడ వాళ్ళు చాలా సెటిఫై ఇక్కడ చాలా ఇంకా మనం చూడాల్సిన్నాయి ఇంకా సమా గ్రామాలలో మార్కెట్ నుంచి అవసరం ఉంది కాబట్టి మన దగ్గర మన బ్యాలెన్స్ కోట్ మళ్ళీ మనం అందరం మన దగ్గర ఉన్నటువంటి డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ చేసి ఇప్పుడు అధికారించిన సమాచారం దగ్గర దగ్గర ఇరవై ఇరవై రెండు కోట్ల మనకు ఇక్కడ దరసవుతున్నాయి అది కాకుండా పన్నెండు కోట్ల రూపాయలు ఈ మార్కెట్ ఉంటే మరి పాల పాటిలకపోవడం వల్ల మనకు గట్టి అందర్వాత ఇంకా ఇవాళ వ్యవసాయ శాఖ మంత్రి వారు అంటే వాళ్ళు వేరే ప్రోగ్రాం ఉండడం వాళ్ళు రాజకపోయిన వాళ్ళ వాళ్ళని సరిగ్గా అయ్యే వాళ్ళము వాళ్ళ మార్కెట్ నుండి నిలిచిపోయినటువంటి ఏదైతే డబ్బులు ఉంటుందో ఇక్కడ నిజామాబాద్ రైతులు కట్టినటువంటి అంతకంటే టీ ఇవ్వ తప్పకుండా పార్టీ కమిటీ తరపున మేమందరం కూడా కలిసి ఒక విపరీతం కూడా ప్రభుత్వానికి మరి ముఖ్యమంత్రి గారికి అధికారుల మంది గారికి ఇక్కడ మాట్లాడతారు అందరినీ గంటల వేరే కాలంలో రైతులు కావచ్చు ఇక్కడ మీరు వంద అమలు కావచ్చు ఇక్కడ వరకు కూడా మొదటి పోలేము టెక్నాలజీ ఏర్పాటు చేయాలని చెప్పి గారికి ప్రతి అంశంలో ఇవాళ రైతుల కాంగ్రెస్ పార్టీ రైతులకు ఇల్ల కళ్ళు కరానికి ఇవ్వడమే కాకుండా అదే కాకుండా ఇవాళ వర్షకరం నుండి సపరేట్ గా కౌంటర్ పెట్టి సపరేట్ గా కౌంటర్ పెట్టి మరి వాళ్ళని ఐదు వందల తొందర పోలీసు ఇచ్చే ఏర్పాటు కూడా అరే పంట ఇరవై ఏడు వందల ముప్పై నలభై రూపాయలు వస్తుంది మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాష్ట్రంలో జెండాలో చెప్పడం జరిగింది ఐదు వందల రూపాయల తొమ్మిది ఇష్టం అని చెప్పి ఇవాళ ఐదు వందల రూపాయల ఇవ్వడం వల్ల ఒక్కొక్క ఎకరానికి మనకు ముప్పై చిన్న మరి పడితే మరి ఒక్కొక్క ఎకరానికి పన్నెండు వందల రూపాయలు పదిహేను వేల రూపాయలు అట్లా మన దగ్గర రెండు సన్న బియ్యం కూడా అందరికీ చదవే జనవరి ఫస్ట్ నుండి ఇద్దామని చెప్పి మనం గొప్పగా రాజస్థాన్కి ఇద్దామనే ఇక్కడ ముసల్పల్లి డివిజన్ నెంబర్ త్రీలో ప్రతినియోగంలో రెండు దేశంలో ఒక ప్రాజెక్ట్ ప్రజలు తీసుకొని ఫ్యామిలీ కార్డ్ ఇద్దామని ఈ ఫ్యామిలీ కార్డ్ ద్వారా మనకు సన్న బియ్యం రేసెంట్గా కూడా అది పెన్షన్ కావచ్చు రెండు వందలు కరెంట్ కావచ్చు అదేవిధంగా ఐదు వందలు సిలిండర్ కావచ్చు ఇంకా భవిష్యత్తులో పెన్షన్ కావచ్చు ఇందులో ఇల్లు కావచ్చు ఏ రైనా కానీ ఆ ఫ్యామిలీ కార్ ద్వారా డిజిటల్ కార్ ద్వారా ఇవ్వబోతా ఉన్నాం మా రెండు అడ్వాంటేజ్ ఉన్నాయి మీకు మీకంతా కూడా తెలుసుకున్న రేషన్ మీ సంత గ్రామం

కుటుంబాలతో ము కోట్ల రూపాయలు మరి ఈ చేసినటువంటి కథ కాంగ్రెస్ పార్టీ నుంచి గారికి మోడీ గారు మన ప్రధానమంత్రి గారు మాట్లాడుతూ ఉన్నారు మరి రైతుల రుణమాపి తల్లిదండ్రుల మాట్లాడుతున్నారు మోడీ గారు మీరు ఈ దేశానికి ప్రధానమంత్రి మరి వాస్తవాలు తెలుసుకొని మాట్లాడితే బాగుండాలని చెప్పి కోరుతా ఇవాళ ప్రభుత్వ లెక్కల ప్రకారమే దగ్గర గల పన్నెండు ఇరవై రెండు లక్షల మంది రైతులకు పద్దెనిమిది వేల కొత్త మూడు రెండు రోజులు చేయడం జరిగింది ఇవాళ కొంతమంది ఉండాలి మాత్రం లేదంటే వాళ్ళకు పిల్లలు లేకపోవడం వల్ల బ్యాంకులు బ్యాంకులో పాటలు ఉండడం వల్ల మరి ఇంత కొంతమందికి రెండు లక్షల అప్పు ఉండడం వల్ల బ్యాంక్ష వల్ల పద్నాలుగు లక్షణమాఫీ ప్రభుత్వం ఏదైతే ముప్పై ఒక రైతులను గుణమాఫీ చేస్తామని చెప్పిందో ఒక నెల లేదు కావచ్చు కానీ ఖచ్చితంగా నోటికి నోరు కాదం అందరూ రైతులలో గుణమాఫీ చేసి తీరుతామని చెప్పి ఇది కాంగ్రెస్

చేశారు ఆ రోజు కోట్ అప్పు తీసుకుని మరి పూర్తిగా చేశారా అభిప్రాయం కదా అదే కేసాల మనుషులు ఎవరైతే మన మీకు చేసే అది కానీ మరి వాళ్ళు మాట్లాడుతూ ఎందుకంటే మనకు ఆ నైతిక హక్కు లేదని చెప్పి రెండు ముందుగా

రాష్ట్రంలోనే చేశారని చెప్పి భావిస్తూ మరి నాకు వద్దరు నేను ఇబ్బంది కాబట్టి సమీక్షా సభ కోరుతూ సమయంలో